ఒక భక్తుడు రమణ మహర్షి గారిని మాయ గురించి వివరించమని అడిగారు. అప్పుడు రమణ గారు ఈ విధంగా వివరించారు. అద్వైత వేదాంతంలో అన్ని విషయాల కన్నా జటిలమైనది మాయా సిద్ధాంతం. దానిని అర్థం చేసుకోవటం కష్టం, వివరించి చెప్పడమూ కష్టమే. కొందరు దానిని అజ్ఞానము అంటారు, కొందరేమో అది ఒక స్వప్నం అని అంటారు, మరికొందరు దానిని భ్రాంతి అని అంటారు. ఈ ప్రపంచమనే మాయను సృష్టించిన వాడే దానికి ఉండవలసిన పటిష్ట సూత్రాలు మొదలైన అన్నిటినీ ఏర్పరిచాడు. అందుచేత అది మంచి కట్టుదిట్టమైన పథకంలాగా కనపడుతుంది. ప్రపంచము, మనుషులు, చెట్లు, చేమలు ఇవి ఏవీ లేవు, ఏవీ లేవు. అంతా భ్రాంతియే, అంతా మన ఊహయే. మనం గనుక శరణాగతి పొందితే తప్ప ఈ భ్రాంతిని నాశనం చే నిద్రపోతున్నప్పుడు కలలు వస్తాయి. ఆ కలలన్నీ నిద్ర లేవగానే మటుమాయమైపోతాయి. అదేవిధంగా మనం శుద్ధ చైతన్యంలోనికి మేల్కొన్నప్పుడు ఇప్పుడు మనకు కనిపించేవన్నీ మాయమైపోతాయి. ఒక జీవుడు ఇంకొక జీవుని చూచేటప్పుడు రెండవ జీవుడు తానే అన్న సంగతి మరచిపోయి అది ఒక క్రొత్త రూపం అనుకుంటాడు. కానీ ఆ జీవుడు తన స్వస్వభావం లేక చైతన్యం వైపు దృష్టిని మరలించి తాను ఒక రూపం కాదని తెలుసుకున్నప్పుడు ఈ వివిధత్వం తొలగి ఒక స్వప్నము భగ్నమై మెలకువ వచ్చినట్లు అవుతుంది. సో అందరిలోని love the neighbour as the self అనే దానికి అర్థం కూడా ఇదే. మనల్ని మనం ఏ విధంగా ప్రేమిస్తామో పక్కన వారిని, పొరుగు వారిని అదే విధంగా ప్రేమించాలి. ఎందుకు అంటే మనలో ఉన్నటువంటి ఆత్మ ఆ వేరొకరిలోనూ ఆత్మ ఒక్కటే గనుక. సో అది ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, ఈ బయట కనిపించే రూపం కాకుండా ఆ ఆత్మ ఆత్మను మనం ఎప్పుడైతే దర్శించామో ప్రతి ఒక్కరిలోనూ ఈ మాయ నుంచి మనం విముక్తి పొందొచ్చు అని ఇక్కడ వివరిస్తున్నారు మన రమణ మహర్షి గారు. అజ్ఞానం అనే భ్రాంతిని గురూపదేశం అనే భ్రాంతితోనే చెదరగొట్టాలి.